Welcome to MASS TV. వరద బాధితులకు ది కాకినాడ ట్రై సర్వీసెస్ వెటర్నర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కలెక్టర్ షణ్మోహన్ సగిలికి 42,000 రూపాయల ఆర్థిక సాయం చెక్కును అందజేశారు. వరద బాధితుల సహాయార్థం ది కాకినాడ ట్రై సర్వీసెస్ వెటర్నర్ అసోసియేషన్ 42,000 రూపాయల చెక్కును జిల్లా కలెక్టర్కు అందజేశామని అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు జిఎస్ఎన్ మూర్తి, అధ్యక్షులు ఎస్ శ్రీ గణేష్ పేర్కొన్నారు. ఈ మేరకు అసోసియేషన్ కాకినాడలోని కలెక్టరేట్లో జిల్లా కలెక్టర్కు చెక్కును అందజేశారు. వరద బాధితులను ఆదుకోవడానికి ముందుకు వచ్చినందుకు జిల్లా కలెక్టర్ వారిని అభినందించారు. మరికొంతమంది వరద బాధితులను ఆదుకోవడానికి ముందుకు రావాలని కోరారు. ఈ కార్యక్రమంలో ది కాకినాడ ట్రై సర్వీసెస్ వెటర్నరీ అసోసియేషన్ ఉపాధ్యాయులు సూర్యదేవర రామారావు, జనరల్ సెక్రటరీ డికే వరప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున మా కాకినాడ ట్రై సర్వీసెస్ వెటరన్ అసోసియేషన్ మేము కొత్తగా స్థాపించాము. మా అసోసియేషన్ నెంబర్ is 36524. మా అసోసియేషన్ స్థాపించి వారమే అయింది. ఈ సందర్భంగా మనకి జరిగిన విజయవాడ జరిగిన ఈ వరద బాధితుల సహాయార్థం ఎంతో కొంత సహాయం చేయాలని మా సభ్యులు ఇంకా చాలామంది ఉన్నారు. కానీ సమయం లేక మేము ఒక ఫండ్ కలెక్ట్ చేసి ఆ ఫండ్ని ఈరోజు మన కలెక్టర్ గారు, మా డిఎస్ఎస్ బోర్డు కెప్టెన్ సత్యప్రసాద్ గారి ద్వారా కలెక్టర్ గారికి అందించడం జరిగింది. ఇలాంటి సహాయ సహకారాలు ముందు ముందు కూడా మేము మా తరపున చేయాలని, చేస్తామని కూడా మేము కోరుకుంటున్నాం.
మీ పేరు?
నా పేరు సూర్యదేవ రామారావు. నేను వైస్ ప్రెసిడెంట్. ఈయన మా గౌరవాధ్యక్షులు మూర్తి గారు, ఈయన మా ప్రెసిడెంట్ నగేష్ గారు, ఈయన జనరల్ సెక్రటరీ మన వరప్రసాద్ గారు.
ఓకే.